Hi hello viewers, welcome to Aakasham news. Sathupalli నుంచి మా రిపోర్టర్ సూర్య ఒక వార్త అందించారు. అసలు వార్త ఏంటి ఇప్పుడు చూద్దాం. సత్తుపల్లి గంగారం మార్గ మధ్యంలో రోడ్డు ప్రమాదం జరిగింది. అటుగా వెళ్తున్న సత్తుపల్లి ఎమ్మెల్యే matta ragamayi భర్త కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ matta dayanand తన కారును ఆపి గాయపడ్డ వ్యక్తికి ప్రథమ చికిత్స చేశారు. మెరుగ మెరుగైన వైద్యం కోసం గాయపడ్డ వ్యక్తిని సత్తుపల్లి ఆసుపత్రికి తరలించారంటండి. సత్తుపల్లి గంగారం మార్గ మధ్యంలో ఒక రోడ్డు ప్రమాదం జరిగిందంట. ఆ రోడ్డు మార్గంలో వెళ్తున్న సత్తుపల్లి ఎమ్మెల్యే భర్త ఆయన ఆయన ఎవరు డాక్టర్ matta dayanand తన కారును ఆపి అక్కడ ఎవరైతే గాయపడ్డారో ప్రథమ చికిత్స అందించారంటే. ఇదే ఉండదే. ఈ వార్తని సత్తుపల్లి నియోజకవర్గం నుంచి మా రిపోర్టర్ సూర్య గారు అందించారు. వార్త ఇదే. ఇదే ఆ గాయపడిన వ్యక్తి, ఆయనకి మెరుగైన వైద్యం కోసం ప్రథమ చికిత్స చేశారు డాక్టర్ matta dayanand. ఇదేనండి, ఇదే అంటే అటుగా వెళ్తున్న ఈ ప్రమాదం చూసిన ఆయన వెంటనే హుటాహుటిన కారు నాపి వెంటనే దిగి అసలు ప్రమాదం ఎలా జరిగింది ఏంటి వెంటనే అవేమి కాకుండా అసలు ఎవరైతే గాయపడ్డారో ఆ వ్యక్తికి వెంటనే చికిత్స చేశారంటండి. అంటే మానవత్వం అనేది ఇప్పుడు అందరిలో ఉంది, కానీ ప్రూవ్ చేసుకున్నాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈ ఈ వార్తని ఇంత చక్కగా అందించిన మా రిపోర్టర్ సూర్య గారికి కూడా ధన్యవాదాలు. నిజంగా ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకునే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒకవేళ వాళ్ళకి చేతనైనంత ఎంత చేస్తే అంత చాలా బాగుంటుందని అభిప్రాయం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.